అంత అందగాడేం కాదు, కానీ మన జాతి బిడ్డగా గౌరవించుకుంటున్నాం. ఎవరైతే తోటి వారి రోటరీ సంస్థ నాగేశ్వరరావు గారి రోటరీ కాసేపు మర్చిపోండి అధికారం, మన రోటరీ మీద పెంచుకోండి మమకారం. మన రోటరీ అంబేద్కర్ గారు గొప్ప వంశంలో పుట్టలేదు, కానీ గొప్ప వాళ్ళుగా భావిస్తున్నాం. మదర్ తెరెసా దగ్గర బాగా డబ్బైతే లేదు.
మత్తులోన జోగుతుంది యువతరం, చూస్తూ ఉంటే దేశ భవిత అంధకారం. మాదక ద్రవ్యాల విషవలయం పాలిట పడ్డా మా జీవితాలు నాశనం. మాయదారి మత్తును చిత్తు చేయ కదులుదాం, మాయదారి మత్తును చిత్తు చేయ కదులుదాం. డ్రగ్ ఫ్రీ రాష్ట్రంగా ఆదర్శం చాటుదాం. మత్తులోన జోగుతుంది యువతరం, చూస్తూ ఉంటే దేశ భవిత అంధకారం. మాదక ద్రవ్యాల విషవలయం పాలిట పడ్డా మా జీవితాలు నాశనం. మత్తు మందు సరఫరా మాఫియా చట్రం, రేవు పార్టీల పేర ముంచుతుంది భద్రం. మత్తు మందు సరఫరా మాఫియా చట్టం, రేవు పార్టీల పేర ముంచుతుంది భద్రం. విద్యార్థులు యువకులకు వేస్తుంది గాలం, విద్యార్థులు యువకులకు వేస్తుంది గాలం. సరదాగా అనుకుంటే భవిష్యత్తు చిత్రం. మత్తులోన జోగుతుంది యువతరం, చూస్తూ ఉంటే దేశ భవిత అంధకారం. మాదక ద్రవ్యాల విషవలయం పాలిట పడ్డా మా జీవితాలు నాశనం. మెదడుపై ప్రభావం, కృత్రిమ ఆనందం కాసేపే ఉండు, దానికి అలవాటు పడితే అదే రాచపుండు. జీవన శైలి చెడు మార్గం పడుతుంది, జీవన శైలి చెడు మార్గం పడుతుంది. సంఘ విద్రోహులకు పావుగా చేస్తుంది. ఆకలుండదు, సుఖనిద్ర పట్టదు, దిగజారి ఆడామగ విశృంఖలత్వం. మత్తు లేకుండా బ్రతకలేని క్షణం, మత్తు లేకుండా బ్రతకలేని క్షణం. చావుకైనా చంపడానికైనా సిద్ధం.
ఆ గొంతు వింటే ఒకప్పుడు వందే మాతరం శ్రీనివాస్ సౌండ్ వినేవాళ్ళం. ఇప్పుడు అంతకన్నా అద్భుతంగా పాడినటువంటి శరత్బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అభ్యుదయానికి పునాదులు వేస్తూ మానవ జాతి ముందుకెళ్లాలంటే మనకు కావాలి ఆదర్శ ప్రగతిశీలుడు. ఈయన ఒక అద్భుతమైన సామాజిక ఉద్యమ కార్యకర్త నూకతోటి శరత్ బాబు గారు. ఈయన పాడిన పాటలు సామాజిక మాధ్యమాలతో పాటు సంగీతం ద్వారా మన హృదయాలను, మన సమాజాన్ని ప్రభావితం చేసేందుకు చేసిన కృషి మరవలేనిది. శ్రావ్యమైన పాడుతా తీయగాలో శరత్ బాబు గారు పాడిన పాటలు మానవ సంబంధాలను, ఆచారాలను తెలియజేస్తాయి. అక్షరాస్యత ఉద్యమంలో ఎన్నో దళాలకు పాటలు నేర్పించి ప్రజల మన్ననలు పొందారు. శరత్ బాబు గారు సమాజంలోని ఆర్థిక మరియు సామాజిక అసమానతలపైన అసమానతలు పరిశీలించి సామాన్యుల ఆకాంక్షలను, ఆశలను అనుసరించి ఆయన పాడిన పాటలు ప్రజల బాధలను ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. సినిమాల్లోని పాటలు ఎన్నో సంస్థల ద్వారా ఉత్తమ గాయకుడిగా ప్రశంసలు, అవార్డులు అందుకున్నారు. న్యూస్ రిపోర్టర్గా, న్యూస్ రీడర్గా ఇరవై ఏళ్ల అనుభవం నూకతోటి శరత్ బాబు గారిది. అలాంటి మహనీయుడిని, మహోన్నతుడిని సాదరంగా అవార్డుని అందుకోవాల్సిందిగా వినమ్రంగా ఆహ్వానిస్తున్నాను. మన రోటరీ సభ్యులు కూడా పైకి రావాల్సిందిగా హరి గారు, రమణ గారు, అన్నా గొంతు కానీ.
Social Awards twenty-four twenty-five. This certificate of excellence is awarded to Mister Nuthakoti Sarath Babu towards his performance in singing and news reading, and I would like to add for his outstanding public service communication. On the tenth of January twenty twenty-five, signed Governor, President, Secretary. Congratulations, Andy. Youth, you are giving uh, excellent.
మనం అందరం అభిమానంతో ఇప్పుడు ఒక సత్కార కార్యక్రమం జరిగింది. ఇప్పుడే సారు మేము అనుకున్నాం, ఇందాక మనం ఏమీలో ఒక పాట చూసాం, యువత మత్తులో ఉందని. చాలా గొప్పగా తీశారు, గొప్పగా పాడారు. అది మనం పబ్లిక్లోకి ఎంత బాగా తీసుకెళ్ళగలిగితే ఆ పాడిన వారికి, ఆ రాసిన వారికి గుర్తింపు వస్తుంది. ఇప్పుడు మామూలుగా సినిమాల్లో చూస్తుంటాం, ఫస్ట్ సినిమా వేయబోయే ముందు ఏదో అది ఇది పెడుతున్నారు. అలాగే ప్రతి కార్యక్రమానికి ముందు ప్రతి చోట పది మంది ఉన్న చోట, పబ్లిక్ ఉన్న చోట దీన్ని మనము ఎగ్జిబిట్ చేసేటువంటి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే బాగుంటుందని చెప్పేసి నాకు ఎందుకు అనిపించింది. సార్ నేను కూడా అదే అనుకున్నాం, చాలా చక్కని పాట, అసలు దాంట్లో యూత్ చూడాలి, వాళ్ళ పేరెంట్స్ చూడాలి, అందరూ చూడాలి, మనం ఎక్కడికి వెళ్తున్నాం. చాలా ధన్యవాదాలండి నిజంగా మీకు. మరి నేను చెప్పకుండా ఉండలేక మైక్ తీసుకుని చెప్తున్నాను.
మాటలతో పాటు ఇందాక వచ్చిన ఈ పాట కూడా చాలా అద్భుతం. Hats off.
Thank you sir. ఈరోజు అంటే నాకు మాటలైతే రావట్లేదు. ముందుగా లక్ష్మీనారాయణ గారికి thanks చెప్పుకోవాలి. ఈ పాటని దశరథ గారు రాశారు సార్. మత్తులోనమ్మ తేలుతుంది యువతరం, పాలిట పడ్డా మా జీవితాలు నాశనం. ఆ పాట దాదాపు నాలుగే నాలుగు నెలల క్రితం రాసి నాకు పంపించారు. యాక్చువల్గా నేనైతే పాడగలను, కానీ దాన్ని మ్యూజిక్ చేయాలి అంటే దానికి కొంచెం ఖర్చుతో కూడుకున్నది. దాదాపు దానికి ఒక ముప్పై వేలు దాకా అవుతుంది. సడన్గా నా ఫ్రెండ్ ఎన్ఆర్ఐ సంపత్ అనే అతను కలిస్తే నేను ఒక రాయి, ఏ సరే సంపత్ ఇది మంచి బర్నింగ్ ఇష్యూలో ఉంది, నువ్వు సహాయం చేయగలవా అంటే ఆ పాట వెంటనే యాక్సెప్ట్ చేశారు. వెంటనే రికార్డు చేయటం జరిగింది. రీసెంట్గా నేను ఎస్పీ గారు వచ్చారు. అంటే ఆ అబ్బాయి రేపు నిన్న వెళ్ళాడు సార్, అమెరికా వెళ్ళిపోయాడు. అతను ఉన్నందుకే అది. ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని ఎప్పటి నుంచో కలుద్దాం అనుకుంటున్నాను, ఇటువంటి పాటని మన కాలేజీలో చేద్దామనేది ఆలోచన వచ్చింది. సో నా మాటగా మీరే చెప్పారు. చాలా thank you sir, thank you so much. ఒక్క రోజైనా ఒక్కసారైనా మంచి మనిషిగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా, గాయపడ్డ పక్షులకు మందు పూసి మార్పడం, రాలిపడ్డ పూమొగ్గల సుమమాలగా కూర్చడం, అసహాయుల కన్నీళ్లను జాలితోటి తుడవడం, ఆకలి పేగుల ఎదుట అన్నం మెతుకవ్వడం, మట్టిని ప్రేమించడం, మనిషిని ప్రేమించడం, చెట్టును ప్రేమించడం, చెమటను ప్రేమించడం, నీ శ్వాసగా మారి శోభిల్లుతుంది, అవి అన్నార్తుల ఎదను తాకి ఓదార్పవుతుంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా మంచి మనిషిగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. మరి రోటరీ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ, నేను చాలా ప్రోగ్రామ్స్ కవర్ చేయడం జరిగింది సార్. ఆ, నేను నన్ను ఈ రోజు గుర్తించి ఈ సత్కారం ఇంత పెద్ద మనుషులు పెద్ద పెద్దల ఎదుట, అది పైగా నిడమనూరు నాగేశ్వరరావు గారు ఆ, సన్మానం చేసుకున్న వారి తర్వాత నేను సన్మానం చేసుకోవడం నిజంగా నాకు నిజంగా అదృష్టంగా ఫీల్ అవుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రోటరీ క్లబ్ పెద్దలందరికీ ఆ, నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.
గవర్నర్ గారు ఇప్పుడే అనౌన్స్ చేశారు, నీ పాటని డిస్టిక్ కాన్ఫరెన్స్ లో మేము టెలికాస్ట్ చెయ్యాలా, ఇది చ- చాలా దూరం తీసుకెళ్ళాలి ఈ పాటని.
శరత్ భాయ్ రాష్ట్ర ప్రభుత్వంలో గత ముప్పై సంవత్సరాలుగా శరత్ భాయ్ అంటే తెలియనటువంటి జిల్లా కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ, సీనియర్ ఆఫీసర్స్ కానీ, డిపార్ట్మెంట్ హెడ్స్ కానీ ఎవరు ఉండరు. ఏ కార్యక్రమం వచ్చినా ముందు శరత్ భాయ్ ఉండాల్సిందే. మన అందరికీ అంటే ఎందుకో ఇప్పుడు వందే మాతరం శ్రీనివాస్కి ఏ మాత్రం తగ్గినటువంటి గాయకుడు. విప్లవ గీతాలు శరత్ భాయ్ గొంతు నుంచి వింటే మనకు కూడా ఆవేశం అవుతుంది. అట్లాంటి శరత్ భాయ్ని మన జిల్లా కోసం నాగభైరవ కోటేశ్వరరావు గారు రాశారు ప్రకాశం జిల్లా గీతం. ఇది ఒక్కసారి వినిపించాల్సిందిగా కోరుతున్నాను.
నా జిల్లా అపూర్వమైనది, నా జిల్లా సుందరమైనది, నా జిల్లా. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి. తూర్పుగా సాగరమే తోరణ పీఠం, పడమరగా నల్లమలే బంగారు మకుటం. తూర్పుగా సాగరమే తోరణ పీఠం, పడమరగా నల్లమలే బంగారు మకుటం. కందుకూరు మార్టూరులు వింజామరలై, కందుకూరు మార్టూరులు వింజామరలై, కనిగిరి నీ సదనమే పొదిలి నీకు హృదయమే, కనిగిరి నీ సదనమే పొదిలి నీకు హృదయమే. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి.
వందనం వందనం మాతృభూమి. అద్దంకి గిద్దలూరు ఆత్మ ఒక్కటే, గుండ్లకమ్మ పాలేరుల గుండె ఒక్కటే. అద్దంకి గిద్దలూరు ఆత్మ ఒక్కటే, గుండ్లకమ్మ పాలేరుల గుండె ఒక్కటే. మన జిల్లా మనసుల్లో మమత ఒక్కటే, మన జిల్లా మనసుల్లో మమత ఒక్కటే. అపురూప చరిత్రవే అలరించే ధాత్రివే, అపురూప చరిత్రవే అలరించే ధాత్రివే. వందనం వందనం మాతృభూమి, ప్రకాశం జిల్లా మా జన్మభూమి. వందనం వందనం మాతృభూమి.
ఇక మార్పు అయింది సార్, ఇక అన్ని లేవు, ఆ ఐదు చరణాలు ఉన్నాయి. ఆ, ఉన్నట్లే.
అందరికీ నమస్కారం. శరత్ అనే అబ్బాయి, నేను రెండు వేల పదకొండులో డోమాలో ఏపీడీగా నిధులు నిర్వహిస్తున్నప్పుడు డోమాలో కూడా.